హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రోజు సాయంత్రం పూట పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ ఏదో ఒక snacks చేస్తూ ఉంటాం కదా. నేనైతే మీకు ఈరోజు టూ రెసిపీస్ అయితే ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి ఈ snacks అనేవి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, అలానే ఇంట్లో వాళ్ళందరూ కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే మిస్ కాకుండా నా వీడియో అయితే మొత్తం చూ చూసేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతే మనం ఎక్కువగా కూడా కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు తప్పకుండా ఒకసారి ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి.
బిస్కెట్స్. ఈ salt biscuits చాలా అంటే చాలా ఈజీ అండి ఇంట్లో చేసుకోవటం. పిల్లలకి టేస్ట్ కూడా చాలా బాగా నచ్చుతుంది. టీ టైంలో ఇవి snacks కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. మనం బయట షాపులో కొనుక్కొచ్చుకుంటాం కదా, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ఫస్ట్గా మనకి ఇప్పుడు బటర్ అనేది అవైలబుల్గానే ఉంటుంది కదా, ఒక fifty grams butter, salted butter తెచ్చుకుని పెట్టుకోండి. ఇలా ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ తీసుకున్న తర్వాత ఈ బటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకుని మీరు బటర్ అంతా ఇలా కొంచెం మ్యాష్ చేస్తే ఇలా బటర్ అనేది కరుగుతుంది. దాంట్లోకి మీరు ఒక హాఫ్ కప్పు షుగర్ని పౌడర్ చేసుకుని ఆ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. షుగర్ పౌడర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఇలా మైదా పిండి కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం చపాతీలాగా ముందుగానే ఒత్తుకొని పెట్టుకోండి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత మీ దగ్గర మీరు కనుక షేప్స్ లాగా కట్ చేసుకోవాలంటే అలా కట్ చేసుకోండి. లేదంటే చిన్న మూత ఉంటుంది కదా బాటిల్ మీదది, ఆ బాటిల్ మూత తీసుకుని ఇలా రౌండ్గా షేప్స్ లాగా కట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా ఈవెన్గా కట్ చేసుకోవటం వల్ల బిస్కెట్స్ అనేవి మనకు అన్నీ ఒకటేసారి ఈవెన్గా కుక్ అవుతాయి. లేదంటే ఒకటి ఉడికి ఒకటి ఉడకకుండా అలా వస్తుంది. ఇలా అన్నీ రౌండ్గా షేప్స్గా కట్ చేసుకుంటే చాలా ఈజీగా కూడా ఉంటుంది మనకి బిస్కెట్స్ చేసుకోవటం అనేది. మనం వీటిని డీ డీప్ ఫ్రై అనేది చేయము. ఒక ప్యాన్లో కొంచెం సేపు ఓవెన్ ఉంటే కనుక ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. ఓవెన్ లేకపోతే కనుక మీకు ఎలా చేయాలనేది నేను చూపిస్తాను దీంట్లో. చూసారు కదా, బిస్కెట్స్ చేసుకోవటం చాలా ఈజీ. ఇవి పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఈ బిస్కెట్స్ తినడానికి కూడా. మీరు కూడా దీన్ని ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మీరు ఇంట్లో చేసుకున్నారంటే మీరు ఇప్పుడు ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు, బయట షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం ఏమి ఉండదు. చేసుకోవటం కూడా చాలా ఈజీ. చూసారు కదా, ఇలా షేప్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా ఒక్కొక్క దాన్ని తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా రౌండ్ షేప్గా బాగా వచ్చింది కదా. మీరు కూడా సేమ్ ఇలానే చేసుకోండి నేను చూపించినట్టు. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి ఇలా నెయ్యి వేసుకుని నెయ్యి అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకుని ఇందాక మనం షేప్స్ లాగా కట్ చేసుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఆ బిస్కెట్స్ అనేవి ఈ ప్లేట్లో ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకోవద్దు, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టుకోవాలి. అప్పుడు మనకి అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఎందుకంటే ఇవి ఉడికేటప్పుడు కొంచెం పొంగుతాయి, అందుకని చెప్పి కొంచెం దూరం దూరంగానే పెట్టుకోండి వీటన్నిటిని. ఇలా రెండు ప్లేట్లు సప్ రెండు ప్లేట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ముందుగానే ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఇలా స్టాండ్ పెట్టుకొని ముందుగానే హీట్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. తర్వాత మనం ఇందాక బిస్కెట్స్ అనేవి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్ తీసుకొచ్చి ఈ ప్యాన్లో పెట్టుకోవాలి. ఇలా ప్యాన్లో పెట్టుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకుని ఒక థర్టీ మినిట్స్ థర్టీ సిమ్లో పెట్టుకుని దీన్ని కుక్ చేసుకోండి. మీరేం మధ్యలో టర్న్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, థర్టీ మినిట్స్ తర్వాత మనకి బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయినాయి. చూసారు కదా, అచ్చం సేమ్ మనం బయట షాపుల్లో దొరికే బిస్కెట్స్ లానే ఉన్నాయి కదా. టేస్ట్ కూడా సేమ్ అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ కూడా చేసుకోవటం అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎంజాయ్ చేయండి. టేస్ట్
చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా బిస్కెట్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి కదా. దీనికోసం మనం బయట షాప్కి వెళ్ళి కొనుక్కుని ఇవన్నీ చేసే బదులు ఈ butter biscuits అనేవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. చాలా హెల్తీగా టేస్టీగా మనం ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేవచ్చు. ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనకి నచ్చిన టేస్ట్లో చేసి మనమైతే ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మన ఫస్ట్ రెసిపీ అయిపోయింది కదా, సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఈజీగా చేసుకుందాం. ఈవినింగ్ టైంలో ఇవి పది నిమిషాల్లో చేసుకోవచ్చు. snacks టైంలో తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా దీన్ని ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. కోసం ఫస్ట్గా కావాల్సినవి ఏంటో చూద్దాం. One tablespoon salt, one tablespoon కారము, ఫోర్ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, వన్ టేబుల్ స్పూన్ వాము, కొంచెం కరివేపాకు. ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత దాంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. రెండు కప్పులు గోధుమ పిండి వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము బొంబాయి రవ్వను వేసుకుంటాం. ఈ బొంబాయి రవ్వని యాడ్ చేయటం వల్ల మనకి చిప్స్ అనేవి క్రిస్పీగాను వస్తాయి, మనకి చిప్స్ అనేవి పొంగుతాయి కూడా. తర్వాత ఇది వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకున్నాక దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వామును కూడా వేసుకోండి. వాము వేసుకోవటం వల్ల ఈ చిప్స్ అనేవి టేస్ట్ చాలా బాగున్నాయి. దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకును సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి వేడి చేసిన ఆయిల్ అయిపోస్తే మనకి ఇవి చిప్స్ అనేవి బాగా వస్తాయి. దానికోసం ముందుగానే మనం డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పెట్టుకుందాం. ఒక డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పెట్టుకుని ఈ ఆయిల్ వేడవుతుంది కదా, దాంట్లో నుంచి మనం ఇప్పుడు ఒక రెండు గెరిటలు నూనె తీసుకుని ఇందాక మనం పిండి కలుపుకుంటున్నాం కదా, ఆ పిండిలోకి అయితే మనం ఈ ఆయిల్ని యాడ్ చేసుకున్నాము. మీరు సపరేట్గా అయినా ఆయిల్ కాసి పోసుకొని, లేదంటే కనుక ఇలా మీరు ఒకటేసారి రెండింటికి యూజ్ అవుతుంది. నేను అందుకని చెప్పి ఇలా చేశాను. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా ఇలా ఒకసారి కలుపుకుని వాటర్ కొంచెం కొంచెం కలుపుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోండి. చూసారు కదా, మనకి ఈ పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ఫోర్ వాట్స్గా డివైడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండల్లాగా చేసి పెట్టుకోండి. ఇలా ఉండల్లాగా చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవాలి. అన్నీ ఒకటేసారి చేసేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా చపాతీలాగా చేసుకోండి. పలుచగా చేసుకుంటే మనకి చిప్స్ అనేవి కరకరలాడుతూ వస్తాయి. మందంగా చేసుకోవద్దు, కొంచెం పలుచగానే చేసుకోండి. చూసారు కదా, మనకి చపాతీలు అయితే రెడీగా ఉన్నాయి. చూసారు కదా, మనం వేసుకున్న కరివేపాకు, మీరు కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఈ చిప్స్ ఇంకా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక చపాతీ తీసుకుని మీకు కావాల్సిన షేప్స్లో దీన్ని అయితే కట్ చేసుకోండి. మీకు ఎలా ఏ షేప్లో కావాలంటే అలా ఆ షేప్లో కట్ చేసుకోండి. మూతతో అయినా కట్ చేసుకోండి, లేదా అంటే చాక్తో అయినా ఇలా డైమండ్ షేప్లో కానీ ట్రయాంగిల్ షేప్లో కానీ ఎలా అంటే అలా మీరు సన్నగా చే కట్ చేసుకుంటే సరిపోతుంది. చపాతీ అనేది మీరు బాగా పలుచగా ఒత్తుకోండి. మందంగా చేసుకున్నారంటే మనకి చిప్స్ అనేవి సరిగ్గా ఉడకవు, కరకరలాడుతూ రావు. అందుకని చెప్పి మీరు చపాతీని కొంచెం మీరు పలుచగా చేసుకున్నారు అంటే కనుక మనకి చిప్స్ అనేవి బాగా ఉడుకుతాయి. చూసారు కదా, నేను ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే తొందరగా కూడా మరి మీ ఇష్టం ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో దీన్ని మీరు కట్ చేసుకుంటే పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది కదా. వాళ్ళు కావాల్సిన షేప్లో కట్ చేసిస్తే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. అందుకని చెప్పి మీకు కావాల్సిన షేప్లో ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, చపాతీ అనేది ఇలా పలుచగా చేసుకోవటం వల్ల మనకి తొందరగా కూడా ఇవి కుక్ అయిపోతాయి. చూసారు కదా, నేను ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను అన్నీ. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవి మనకి రెడీ అయిపోయినాయి కదా. వీటన్నిటిని తీసుకుని మనం ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారు కదా, మన చిప్స్ అనేవి ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఉంచుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మనం ఈజీగా మనం టెన్ మినిట్స్లోనే మనకి చిప్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇందాక మనము డీప్ ఫ్రై కోసం ముందుగానే ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము ఆయిల్ వేడైందో లేదో చూసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అనేది హీట్ ఎక్కింది.
తర్వాత మనము ఇందాక మనం రెడీ చేసుకున్న చిప్స్ ఉన్నాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. అన్నీ ఒకటేసారి మాత్రం వేసేసుకోవద్దు. వేసుకున్నారంటే అన్నీ కలిసిపోయి సరిగ్గా మనకి అవి అనేది చిప్స్ అనేవి ఉడకవు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోండి. చూసారు కదా, మనం చిప్స్ అనేవి దీంట్లో వేసినప్పుడు ఫస్ట్ చూసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు దీంట్లో వేసినప్పుడు ఇలా పొంగుతాయి. చూసారు కదండి, ఇవి చేయటం కూడా చాలా ఈజీ. ఇవన్నీ ఒకటేసారి వేసేసుకుని సిమ్లోనే పెట్టుకుని దీన్ని మీరు కుక్ చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, క్రిస్పీగా మాత్రం రావు, మెత్తగా ఉంటాయి. అందుకని చెప్పి మీరు సిమ్లోనే పెట్టుకుని వీటిని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎలా పొంగినాయో కదా, డైమండ్ షేప్లో ఎంత బాగున్నాయో కదా. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ, టేస్టీగా కూడా ఉన్నాయి. మనకి రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే మనకి ఇవైతే రెడీ అయిపోయినాయి. చూసారు కదండి, ఈ చిప్స్ చేసుకోవటం కూడా చాలా ఈజీ కదా, పిల్లలకు కూడా ఇవి ఎంతగానో నచ్చుతాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుని ఒక పే ప్లేట్ తీసుకుని టిష్యూ పేపర్ వేసుకుని ఆ టిష్యూ పేపర్ మీదకి ఇవన్నీ వేసేసుకుందాం చిప్స్ అనేవి. మనకి చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ కదా. మీరు కూడా దీన్ని ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకు కూడా ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టపడతారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి.
వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. అలానే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కానీ, లేదంటే ఇంట్లో మనం టీ తాగేటప్పుడు కానీ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కదా చేసుకోవడం కూడా, ఎక్కువ కూడా మనం కష్టపడే అవసరం లేదు. ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఇవైతే ప్రిపేర్ అయిపోతాయి. అలానే salt biscuits కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. బటర్ వేసాం కదా, ఇంకా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ టూ రెసిపీస్ అయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటివి చేసి వాళ్ళకి పెట్టిస్తూ ఉంటే కొంచెం డిఫరెంట్గా వాళ్ళు కూడా తింటారు, వాళ్ళకి కూడా నచ్చుతుంది. మీరైతే మిస్ కాకుండా ఈ టూ రెసిపీస్ ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.